నీ ఫేస్ చూపెట్టు ఒకసారి. ఏంటి ఆ మరకలన్నీ ఏంటిరా?
స్టైల్ ఆ గోలకి కలర్ వేసుకున్నా ఒక్క
ఏమి
గో
గోరికే స్టైల్ ఉంటుందని. చూడు, ఇప్పుడు అన్ని ఊళ్ళకి పోతాడు.
ఎందుకు తొందర పడుతున్నారు? ఏదో ఒక టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు ఏది ఆగదు అంటాడు కదా. అన్నా నమస్తే అన్నా, అన్నా అన్నా జగనన్నా జగనన్నా అంటే వైజాగ్ ఇవన్నీ
ఏ మనిషి రాను, ఏ మనిషి రాను. పాపాజీ, how are you? ఫైనా?
పైన
జీలకర్ర ఆవాలు ఎప్పుడు వేస్తారు? స్టార్టింగ్లో తాలింపులు వేస్తారు. వీడు ఏం చేసింది తెలుసా?
లాస్ట్ క్యాష్ చేసి
కూర మొత్తం అయిపోయినాక లాస్ట్ చేసినాడు. మొత్తం అదే జీలకర్ర వాసన, మొత్తం కూర అంతా జీలకర్ర జీలకర్ర.
ఫస్ట్ టైం చూస్తున్నావు, మరి ఎంత ఆగమానం చేస్తున్నావు అయితే కాదు అది.
అందుకే సౌండ్ వచ్చింది.
పెడతా. ఇప్పటి నుంచి మీరు చలికాలంలో వేడి వేడి బజ్జీలు చేసుకుని తిన్నారు, సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇది చూస్తుంటే చికెన్ బిర్యానీలో రైస్ లేదు చూడు, సేమ్ గట్లనే ఉంది.
ఓ మెడలు పట్టుకునే బాగున్నాయి.
ఎందుకు ఎవరు పట్టుకోరు?
ఏమ ఇట్లా తిరగడానికి వస్తుంది.
నాకు నిన్న రాత్రి నుంచి ఈడ వస్తుంది ఎందుకు ఫ్రెండ్స్?
ఇట్లా మెడలు ఇరిగిపోతే ఏమో అని భయానికి అస్సలు తీపించుకుంటా.
ఎట్లకైనా అయితే లాస్ట్ వరకు అయితే సేమ్ ఉప్మాన్ అయితే వేసింది. అరే నువ్వు నా నోరు నొప్పున నేను ఒక సైడ్కి వేసి నూకి తొందర తొందర వచ్చిన.
సేమియా పాయసం ఎట్లా అంటారు?
అది ఒక్కోసారి వస్తుంది, రాదు నాకు ఆగలేదు. ఎవరికైనా వంట చేసిన వాళ్ళకు మంచిగా ఉందని చెప్పిన అనుకో, అమ్మయ్యా మంచిగా ఉందా సాటిస్ఫై అవుతారా చెప్పు, కాంప్లిమెంట్.
మస్తుంది.
Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగురా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. చలి అయితే నాకు మస్తు చలి పెడుతుంది ఎందుకో ఈ సంవత్సరము. ఎవ్రీ ఇయర్ మాలలు ఉంటే అంత చలి అనిపించదు, కానీ ఈ సంవత్సరం మాత్రం ఘోరాతి ఘోరంగా చలి పెడుతుంది. అరే చలి పెడుతుందారా అంటే గిట్ట చలి పెడుతుంది అంటారు, కానీ నాకు మాత్రం ఘోరంగా చలి పెడుతుంది. మీకు చలి పెడితే నాకు కూడా ఒక కమెంట్ చేయరు. చలి అంటే జ్యోతిని ఎక్కిరించినా అందుకనే నాకు కూడా ఇట్లా అవుతుందేమో అనిపిస్తుంది నిజంగా. చలి మాత్రం బీభత్సంగా అంటే బీభత్సంగా పెట్టేస్తుంది. ఈ వెదర్ ఏమో ఇగో ఇట్లుంది పరిస్థితి. అసలు సూర్యుడు 2 రోజులు అవుతుంది ఎటు పోయిండో ఏమో. మా మేకలేమో వణుకుతా ఉన్నాయి, నా లెక్కనే వణుకుతున్నాయి పాపం. ఆ చిన్నపిల్లలు కూడా వణుకుతూ ఉన్నాయి. అట్లనే నిన్న వర్షం పడ్డది, నిన్న పడ్డది, మబ్బులో పడ్డది, వర్షం పడుతూ ఉంది. ఇక క్రియాంశ అయితే బాగుండు, నాని పాప బాగుంది, స్వప్న బాగుంది. Don't worry about that. So వాళ్ళైతే బాగున్నారు.
బిడ్డలు కూడా బేట దుర్గమ్మ బియ్యం.
దుర్గమ్మ బియ్యమా? మీ బిడ్డ పెద్ద బిడ్డ లేదుగా. ఇవాళ ఏ వారం?
రేపు శుక్రవారంగా బిడ్డ, అందుకే ఈ రోజు తిరుగుతాను.
మీ అత్తమ్మ వస్తుందిగా?
అత్తమ్మకు జ్వరం వచ్చింది.
అత్తమ్మకి జ్వరం వచ్చిందా? శిరీష, దుర్గమ్మ బియ్యం అట్రా. దుర్గమ్మ బియ్యం, దుర్గమ్మ బియ్యం. మా శివాని చూసిన ఇప్పుడు లేచిందా? ఎంత అవుతుందా టైము?
10:30.
హే 9:30.
ఏయ్,
9
ఆమె ఎప్పుడు 10:30కే లేస్తుంది.
రోజు రోజు 10:30 అంటున్నాను.
కాదు మామి, నువ్వు స్కూల్ ఎప్పుడు లేస్తావురా?
4:30.
4:30కి లేస్తావా? నువ్వే గ్రేట్ రా మాకంటే.
మళ్ళా
4:30 అట.
ఇప్పుడు దొరికితే ఛాన్స్ కానీ 10:30కి లేస్తుంది.
4:30కి లేచి ఏం చేస్తావు?
గ్రౌండ్కి పోతాం, రన్ చేసి స్టడీకి పోతాం.
గ్రౌండ్కి పోయి రన్స్ చేసి స్టడీ. గంత పొద్దుగాల స్టడీసా? గంత పొద్దుగాల ఉంటాయా morning studies?
Morning studies, morning Studies.
దాని తర్వాత
దాని తర్వాత బ్రేక్ఫాస్ట్కి పోతాం.
కాలకృత్యాలు, స్నానాలు, కాలకృత్యాలు. దాని తర్వాత
అవి ఎర్లీ మార్నింగ్ లేవగానే ఉంటాయి అన్న.
ఏ కాదు, ముందుగా గ్రౌండ్కి పోయేస్తారు.
గ్రౌండ్కి వేసి వచ్చిన తర్వాత స్నానం, తర్వాత స్టడీస్, దాని తర్వాత బ్రేక్ఫాస్ట్.
బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ స్కూల్ పోయిన తర్వాత లంచ్ తర్వాత మళ్ళీ స్టడీస్ తర్వాత ఈవినింగ్ మళ్ళీ గ్రౌండా?
మళ్ళీ స్కూల్కి పోవాలి. లంచ్. మళ్ళీ స్టడీస్. ఈవినింగ్ గ్రౌండ్.
అందుకని ఇలా పక్క ఉన్నవరా. ఊరికే గ్రౌండ్ పోవద్దు, ఎప్పుడో పొద్దున ఒకసారి పోవాలి అంతే.
అవునా?
నా మరి
మా మేడంకి చెప్పు మరి.
ఏం చదువుతున్నావు? చదువుతున్నావు?
కాదు, సబ్జా గింజ.
సబ్జా గింజ, సబ్జా గింజ లై ఇంకా దొడ్డుగా. సో నాన్న అయితే ఇక్కడ పులిహోర, ఈరోజు నాన్న పులిహోర తింటుండు. నాన్న హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగురా?
మా నాయన మాత్రం మస్తుండు, సూపర్ అంటే సూపర్, సూపర్ బెస్ట్, సూపర్. ఎరా తొర్రడా, ఈ తొర్రోడు మాత్రం మస్తు టైం పాస్ చేస్తున్నా అన్నట్టు.
ఈ మాటలు మస్తు ఉంటాయి అనమాట, వెరైటీ ఉంటాడు
ఈ మాటలు మస్తు ఉంటాయి, తొరి తొరి ఉంటాడు. చిన్ను పిల్ల
గట్లా అన్న ఇవన్నీ
ఆగు, ఆగు, ఆగు.
సేమ్ అట్లనే మా కుక్క దగ్గరకు వచ్చి అట్లా అంటే మా కుక్క ఊరుకుంటుందా?
ఇట్లా అంటాడు. ఊకో.
అటెంకాల రానిస్తలేదు దీన్ని, అటు సైడ్ రానిస్తనే లేదు. వచ్చిందంటే గైం అంటుంది ఈ మీద. పొరపాటున అది కనుక తెంపుకుంది అనుకో, రాత్రి తెంపుకుంది, రాత్రి తెంపుకొని మొత్తం అన్నిట్లలో మొత్తం తిరిగి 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 మొత్తం ఎక్కడ పడితే అక్కడ వేసింది, ఎక్కడ పడితే అక్కడ వేసి అంతా గలీజ్ చేసేసింది. అలాంటి టైంలో ఈడు కనుక తెలుసుకోవాలి, పీకి పీకి పెడుతుంది దీన్ని. మరి ఇక చాలా ఘోరం అవుతుంది.
నేను ఊకోను మరి.
నువ్వు ఊకోకపోతే అది, నువ్వు ఊకోకపోతే అది ఊకోదు. సో ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ,
దోశ.
దోశ ప్లస్ టమాటా చట్నీ.
టమాటా చట్నీ. ఈరోజు పాపం శిరీషకు వర్క్ అంతా హార్డ్ ఎక్కువ అయిపోతుంది. అన్ని పనులు చూసుకోవాలి, టిఫిన్ చేయాలి, కరెక్ట్ టైంకి లంచ్ వండి పెట్టాలి, మళ్ళీ డిన్నర్ వండి పెట్టాలి. చాలా అంటే చాలా హెవీ రిస్క్ అవుతుంది.
అన్నీ అలవాటు అయిపోయినాయి కదా బావా.
అలవాటు అయిందారా?
ఆ రోజు చేసే పనులే కదా ఇవన్నీ.
అరే నాన్నకు ఒక్కనికే సపరేటా పులిహోర?
నాన్నకు దోశలు వేడవుతున్నాయట.
దోశ వేడి అట, అందుకనే పడంది మనకు ఎట్టి పరిస్థితులు మనం తినొద్దు అన్నట్టు. సేమ్ నాన్న కూడా అదే ఫాలో అవుతాడు. సో 2 దోశలు మనిషికి 2. నీకెన్నిరా? లేచిపోతున్నా, చలి పెడుతుందా?
కాదు మామే డోర్ పెట్టమన్నా, నాకేం చలి పెడతలే, మీకే పెడుతుంది.
చలి పెడుతుంది, నాకు అర్థమైంది. పెడతలే, చలి పెడతలే. గ్రౌండ్ పోతావు ఆ రోజు, అందుకనే పెడతలే అన్నట్టుంది.
ఏం లేదు, గ్రౌండ్లో ఉరుకుతా.
సరే స్టార్ట్.
వణుకుతావా? Let's go start.
టమాటా పచ్చడి
ఎట్లుంది నీ మౌత్?
కొంచెం రిలీఫ్ ఉంది.
రిలీఫ్ ఉందా? ఏం చేసినావు?
తాటికొమ్మ
ఈత కొమ్మ బావ.
ఈత కొమ్మ, ఈత కొమ్మతో పాలు కొద్దిగా రిలీఫ్ ఉంది.
ఈత కొమ్మతోటి పళ్ళు తోమిండు, అందుకని కొంచెం రిలీఫ్ ఉన్నట్టుంది.
కొంచెం అంటే కొద్దిగానే. మధ్యాహ్నం వస్తుంది, సాయంత్రం వస్తుంది.
నువ్వు ఒక్కరోజు దంతాకు తినాలిరా. దంతాకు తింటే ఒక్కరోజు తీసుకురావచ్చు, కానీ దంతాకు దొరకలేదా?
లేదు లేదు.
దంతాకు.
దంతాకు ఒక్కరోజు తీసుకొచ్చినా అంటే ఈయనకి మొత్తం అంతా మొత్తం పోతుంది. నేను తిన్నా అప్పుడు నాలుక వలిగిన చుట్టుపక్కల ఏమైనా కానీ దంతాకు మంచిది.
ఆఫ్టర్ 1-2 డేస్ తర్వాత ఇప్పుడే సూర్యుడు అయితే కనబడుతున్నాం మనకు. ఇంకా క్లారిటీ లేదు. మన పిల్లలు అయితే అప్పుడే పతంగులు ఎగరేస్తారు. ఇక సంక్రాంతి ముందే అంటే ఇప్పుడు హాలిడేస్ ఉంటాయి కదా, ఈ హాలిడేస్లల్లా ఇక పిల్లలు చేతులు ఉన్నారు అన్నమాట. ఇగో ఇలాంటి వాళ్ళు కారా. మీ ఇంటికాడ పతంగ ఎగరేస్తావారా నువ్వు? ఎగరేస్తావా? బిల్డింగ్ మీద ఎగరేస్తావా, కింద ఎగరేస్తావా? అరే ఒకసారి టారా, నీ ఫేస్ చూపెట్టు ఒకసారి.
బిల్లి పైన ఎగరే.
ఏంటి ఆ మరకలన్నీ ఏంటిరా శిరీష?
ఏడా
ఏంది మరకలన్నీ వీనికి ముఖానికి?
ఏం రుతుకున్నావు?
ఆగో అద్దం చూసుకోపో, ఫేస్ వాష్ చేసుకుని రా తొందరగా. అయిపోయిందా పనంతా?
అయిపోయింది.
ఏమేం చేసినావు? బట్టలు ఉతికినావా?
బట్టలు ఉతికినా, అన్నం వండినా, కూర వండినా, వంట అయిపోయింది.
వంట అయిపోయిందా ఇంత తొందరగా?
బాసలు టైం ఎంత అవుతుంది బావా?
ఏంటైంది? నేను షెడ్ కాడ పోయినా నాకు టైం అంతా అన్న గడిచిపోయింది. మొత్తం మూడ్చిన చిన్నపిల్లకు మేక బయటకు వస్తుంది.
బట్టలు అయితే ఉతికిన, ఎండ వస్తుందని ఏం చేస్తుందో ఇక.
ఎండ వచ్చింది ఆల్రెడీ, సూర్యుడు ఏం కాదు నాకు తెలిసి. ఇప్పుడు ఎండ బయటకు వచ్చింది అనుకో సాయంత్రం వరకు ఏం కాదు, లేకపోతే మళ్ళీ అటే అటు నుంచి అటే సూర్యుడు అటే పోయినా అనుకో.
ఇక సాయంత్రం ఈ బట్టలు మొన్న ఉతికేసిన అన్నీ ఇంట్లో వేసుకోవాలి ఫ్యాన్ గాలికి. ఇవన్నీ రేకుల కింద వేయాల్సి వస్తాయని చెప్పి
రేకుల కింద తీసిన తీయలేగా ఇంకా ఇవి.
ఉండని కొంచెము ఆరుతున్నాయి.
అవి ఇప్పుడే ఆరే, ఎండకు ఆడితేనే బట్టలు అనేది
కానీ ఎండ 2 రోజుల నుంచి లేదుగా బావ.
స్మెల్ పోతుంది. ఎండ 2 రోజుల నుంచి లేదంటే మరి ఈదురుగాలు ఎట్లా వస్తున్నాయి శిరీష? ఈ ఈదురుగాలకు బయటికి వెళ్ళి చెవులో దూది పెట్టుకోకుండా బయటికి వెళ్ళారు అనుకో, జ్వరం అనేది ఇలాంటప్పుడు అటాక్ అవుతుంది. ఎందుకంటే ఆ గాలి అనేది చల్లగా బయట లోపల పోతుంది కదా, తట్టుకోలేదు బాడీ, ఎవరికైనా తట్టుకోలేదు. ఆ మూమెంట్లో జ్వరాలు వస్తుంటాయి. చిన్నపిల్లలు అయితే చాలా danger. Weather change weather change అంటారు ఇలాంటివి. చలికాలంలో వాన కొట్టడం, వానాకాలంలో ఎండ కొట్టడం అంటే ఇలాంటివి. ఏ చూపెట్ట మంచిగా అయింది.
మంచి
అది చిన్న నువ్వు వేసుకున్నావారా? వీనికి వేయలేదు. ఓ నాన్నగారు వేసుకుంది కదా. ఉందా ఇంకా కోన్ ఉందా?
ఉంది శివానికి, ఆమె మంచిగా వేస్తుంది, మంచిగా నీట్గా వేస్తుంది.
ఆమె ఎక్స్పర్ట్ అనమాట, మంచిగా వేస్తుంది.
అయితే అక్క, నేను, నాన్న పాప ముగ్గురం వేసుకున్నాము. అది ఇంకా మంచిగా ఉంది.
వీడు రాలే ఆ రోజు, మరి ఎందుకు వేసుకోలేడా?
ఉండు
నా స్టైల్ గోలకి కలర్ వేసుకున్నా, ఒక్కొక్క
వేయలే.
గో
గోరికే స్టైల్ ఉంటుందని.
ముఖం తుడుచుకున్నాం, నీకు ఏం చెప్పినా టవాల్తో చూసుకోవాలని చెప్పినా. గో ఇంకొక ఒకసారి చెప్తే అర్థం కాదు కదా, ఇంకే పనైనా కానీ రెండు రెండు సార్లు చెప్పాలి, లేకపోతే బెదిరియాలి, లేకపోతే వేయాలి పచ్చకాడు. ఆడు లేకపోతే తినడాడు.
కోతి తయారై అయిపోయింది బావ.
నిజంగా ఉంటాయి ఇప్పుడు గ్రేట్ ఇంత తొందర.
చామగడ్డ కూర వండినా, అన్నం వండినా, బాసలు తోమేసిన, బట్టలు ఉతికేసిన, కారం పొడి నిన్న పడదాం అనుకున్నా, నిన్న చల్ల చల్ల ఉండే జర పని కూడా ఊపలేదు, బట్టలు అట్టనే ఉండే కదా. ఇప్పుడు అది జాలి వడబట్టాలి.
జాలి వడబట్టి మిగిలింది ఆ గడ్డ.
ఎండకు పెడదామని చూసిన, ఎండ వచ్చినప్పుడు మంచిగా పట్టి అంత ఒకటేసారి పెట్టేద్దాం అనుకుంటున్నా. ఆ ఎండ వస్తలేదు, అంటే తక్కువ.
ఎండ ఇవాళ వస్తు, ఇవాళ చెప్పలేం, అటు ఇటు అటు ఇటు
ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోతుంది, ఇంకా 2-3 గంటలు ఏం కొడుతుంది బావా ఎండ.
అదే అటు ఇటు అటు ఇటు ఉంది. టైం ఎంత అవుతుంది? 12 అయిందా?
12 అయింది.
12 అయిందంటే చెప్పలేం, సాయంత్రం 2-3 వరకు చూడాలి. సూర్యుడు వస్తేనేమో వస్తాడు.
రేపు ఎండ వచ్చింది అనుకో, రేపు మంచిగా కారం పొడి పట్టి రేపు ఎండ పెట్టేద్దాం అనుకుంటున్నా. ఈ ఎండ రాకపోతే ఎట్లయినా రేపు పట్టాల్సిందే ఇక.
పట్టినట్టుంది.
ఏమైందిరా?
సూర్యుడు ఇప్పుడు అన్ని ఊళ్ళకు పోతాడు.
అన్ని ఊళ్ళకి ఒకటేసారి పోతారా? పోర్రా, ఒక్కసారి వెలిసినట్టు అన్ని ఊర్లలో వెలుతురు వస్తూ ఉంటుంది.
అవును.
అవును. ఈ బియ్యం పట్టించుకోద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అదే ఒడ్లు పట్టించుకొస్తున్న బియ్యం అవుతాయి కదా.
బియ్యం కాదు బావా, వడ్లు.
ఈ పిల్లలు ఎక్కి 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 చూడుర్రి, ఇగో ఈ కోడిపిల్ల కలర్ చూడుర్రి, ఇగో ఈడ కోడిపిల్ల కలర్ చూడుర్రి, ఈడ మొత్తం ఫాంట్స్ కూడా మొత్తం వెళ్ళిపోతున్నాయి.
ఏ ఎక్కకు.
గడికి ఎక్కుడు దిగుడు ఎక్కుడు చూడు. క్రియాంశ్ గాడు నాన్నగాడు ఇగో వీడైతే ఎగిరి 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 దుంకి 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 ఆ ఒడ్లు మొత్తం కింద పడిపోతున్నాయి, ఈ సంచులు లూజ్ అయిపోతున్నాయి, కలర్ మొత్తం పోతున్నాయి. కానీ ఇవైతే తీసుకోవడైతే లేదు ఇంతవరకు. ఇక నేను అడిగితే లైన్ ఎక్కువ ఉంది, రేపు తీసుకోదామని అన్నారు. మరి ఇంతవరకు ఆయన రాలేదు. మల్లేష్ అన్న ఇంతవరకు లేడు. హరికృష్ణ అని చెప్పిన వాడు పత్తకు లేడు, వాళ్ళు ఇల్లు కడుతురు, వాడు బిజీ బిజీ అయిపోయిండు. ఇక ఎప్పుడు అన్న అంటాడు కదా, ఎందుకు తొందర పడుతున్నారు, ఏదో ఒక టైం వస్తుంది కదా, టైం వచ్చినప్పుడు ఏది ఆగదు అంటాడు కదా, ఆ టైం వచ్చినప్పుడు పోతట్టున్నాయి ఇక.
ఆ టైం కోసం చూడాల్సి వస్తుంది ఇక.
గదే అవుతుంది కదా గిన్ని రోజులు. అంటే పొద్దుగానే వేసుకోదాం అనుకొని రాత్రి సడన్గా తీసి పెట్టినాం, ఇంతవరకు అది ఈయన ఉన్నాయి. వారం 10 రోజులు, వారం 10 రోజులు ఎక్కువనే అవుతుంది కదా, నెల దగ్గరకు వస్తుంది నాకు తెలిసి. అప్పటి నుంచి ఇన్న ఉన్నాయి ఇంకా. అన్నా నమస్తే అన్నా, అన్నా అన్నా జగన్ అన్నా, అరే సార్ చంద్రన్నా. నిజంగా నేను చిన్న ఉన్నప్పుడు చూసినా సేమ్ మన చిన్న మామ లెక్కనే ఉంటాడు తెలుసా చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు కదా, ఇంకా బక్క అయ్యిండ్రు ఇప్పుడు.
వినాయక్ నగర్ చౌరస్తాలా ఇట్లా డీసెం మీదకి ఎక్కి ఇట్లా అంటుండే.
ఎప్పుడు అదే పసుపు కలర్ షర్ట్ వేసుకుంటాడు, ప్యాంట్ వేసుకుంటాడు, ఈ గడ్డ ఉంటుంది.
అది బాగా ఎప్పుడు అట్నే ఉంటాడు, ఎప్పుడు ఆ గడ్డం అట్నే ఉంటుంది, బక్క ఉంటాడు. డ్రెస్సింగ్ స్టైల్ కూడా సేమ్ అదే మెయింటైన్ చేస్తాడు.
పవన్ నిజంగా చంద్రబాబు నాయుడు ఒక అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వ్యక్తి, చాలా అంటే చాలా.
IT తెచ్చింది ఆయన్నే కానా?
IT తెచ్చింది ఆయన, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది 100% వాస్తవం. ఇప్పుడు ఏపీలో అభివృద్ధి ఎట్లుందో ఏపీ వాళ్ళకే తెలవాలి.
నువ్వు పోయినావు మన
రోడ్లు మాత్రం బాగున్నాయి. రోడ్లు అయితే నేను మొన్న పవన్ కళ్యాణ్ కూడా చూసినాం, ఆ గిరిజన అటు సైడు ఆదివాసీ వాళ్ళు ఉంటారు చూసినాం, గిరిజనులు అటు సైడు మొత్తం అసలు దారి లేని సైడే మొత్తం నడుచుకుంటూ పోయిండు పవన్ కళ్యాణ్.
అవునా? అరకు అంటే ఏపీ కిందకి వస్తుందా?
ఏపీ
అంటే వైజాగ్ ఇవన్నీ
ఏ మనిషి రాను.
కాదన్నా, మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయన్న.
ఇటు అస్సాం సైడ్, అస్సాం దాకా, ఇటు సైడ్ మన తెలంగాణ టచ్ అవుతుంది, కిందికి తమిళనాడు టచ్ అవుతుంది, అట్లుంటుంది. ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఆన్ ఇట్లుంటుంది.
ఇప్పుడు నువ్వు కిందకి ఎందుకు వచ్చినావు?
కరెంటు పోయింది
చాలా రా చెప్పలే నేను రోజు మధ్యాహ్నం పూట కరెంట్ పోతున్నా అని.
చాలాసేపు. ఇప్పుడు పవర్ ఉండి ఉండి పవర్ ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రాజెక్ట్ అంతా అది మళ్ళీ డిలీట్ అవుతుంది.
గంట గంటన్నర పోతుంది. ఏం మళ్ళీ మళ్ళీ ఫస్ట్
మళ్ళీ సేవ్ కొట్టుకొని వచ్చినాయి. ఇంకా ఇట్లుంది కరెంటు పరిస్థితి, ఏం కరెంటు ఏమో. సో టైం వచ్చేసి 1:45 అవుతుంది. ఇక తినే టైం దగ్గరకు వచ్చేసింది. యాక్చువల్లీ మనం 1 గంటలకే తినాలి, కాకపోతే సినిమా చూసుకుంటా చూసుకుంటా లేట్ అయిపోయింది. సినిమా అంటే ఇది వచ్చేసి మన ఏమో the railway men అట, the railway men the అంటే ఇప్పుడు స్టోరీ భూపాల్లో 1984లో ఒక రైల్వే మ్యాన్ ఏదైతే చెప్పలేదో స్టోరీ అంటే ఆ గ్యాస్ లీకేజ్ వల్ల ఎంతమంది చనిపోయారు, దాదాపు 2000 మెంబర్స్ చనిపోయారట. అప్పుడు చెప్పలేని స్టోరీని వాళ్ళు సినిమా రూపంలో తీసారు. అది చూస్తా ఉన్నాం. ఎపిసోడ్లో వైజ్గా ఉంది. 1984లో జరిగిన కథ. ఇక మంచిగా శివానేమో తినమంటే మొత్తం ఫోన్లో మూత పెట్టింది. ఇలా పొద్దున్న నుంచి హోంవర్క్ చేసుకోమంటే సినిమా పిచ్చిగా ఎందుకుందిరా, సినిమాకి అంత మంచిగా ఉంది, పిచ్చి పిచ్చిగా ఎందుకు?
ఏ ఆ సినిమా అంతా పిచ్చి పిచ్చి. నేను స్టార్టింగ్ నుంచి కాబట్టి నాకు అర్థం అవట్లే.
అది నీకు అర్థమవుతుంది. అట్లా అట్లా చెప్పాలి, సినిమా పిచ్చి పిచ్చిగా ఉంది అనవద్దు, అది రియల్ స్టోరీ.
మళ్ళీ నేను ఫోన్లో మూతి పెట్టినాను, రాసింది కూడా చెప్పాలి.
The railway man.
కొంచెం కొంచెం the railway man 5 నిమిషాలు రాస్తుంది, 5 నిమిషాలు ఫోన్ చూస్తుంది.
అంతలే అంతలేదు
నిజమా కాదా?
కాదు.
నువ్వు తెచ్చుకోపోన్నాడు
ఓ చిన్నగా మాట్లాడుతుంది జర.
ఇదేంది నీ కళ్ళు కనిపిస్తున్నాయా?
దా కడుకురా, నువ్వే కడుకోరా.
కడుక్కుంది. రైట్, తినేసేద్దాం. రైట్, పాపాజీ కడుక్కున్నావా?
డబ్బు.
ఖానాజీ ఖానా ఖానాజీ ఇద్దరు
బయట బయట
అరే నేను నీ పక్కన వస్తున్నామని వచ్చినావా?
బయట జీ. నువ్వు నా పక్కన కూర్చోవాలి. రైట్, సరేనా?
ఈరోజు కూర్చుతారు మరి.
నువ్వు నా పక్కన కూర్చోవాలి, ఓకేనా?
సార్ నువ్వు ఆడ కూర్చో, మామిడ కూర్చుతాడు, చిన్నోడు పక్కన కూర్చుతాడు.
నువ్వు ఇడికి రా.
రైట్, ఓకే. అరే నువ్వు లెఫ్ట్లో కూర్చో. చలో మూవీ స్టార్ట్ చేద్దాం. మళ్ళీ ఏం కూర వండిర్రా?
కర్రీ ఈరోజు వచ్చేసి ఏ కాదు,
బెండకాయ,
చామగడ్డ
చామగడ్డ కర్రీ,
చామగడ్డ కర్రీ. ఈరోజు వచ్చేసి స్పెషల్ చామగడ్డ కర్రీ, దాంతోపాటు
అత్తమ్మ వేరే
టమాటా కర్రీ,
టమాటా పచ్చడి, దాంతోపాటు
టమాటా పచ్చడి.
పచ్చడి అది, ఇది గోకరకాయ
అది పచ్చడి,
ఇది
కర్రీ.
గోకరకాయ.
గోకరకాయ కర్రీ.
రైట్, సరిపోతే ఏదో మస్తు అయితే ఒక్క పూటకి.
ఇప్పుడు అన్నం సరిపోతుందా? Okay right. Papaji how are you? ఫైనా?
పైన
How are you how are you అట. నేర్పి తాతకు మంచిగా ఇంగ్లీష్ నేర్పియచ్చుగా 2 రోజులు.
నేర్పిస్తా తాత, నేర్పిస్తా.
ఏం నేర్పిస్తున్నావు అసలు?
నువ్వు
తాతతో మాట్లాడుతున్నావు నువ్వు వచ్చి?
సరే అమ్మా.
తాత రెస్ట్ తీసుకుంటుండు, అటు పోతుండు ఇటు పోతుండు, ఎట్లా?
మాట్లాడతలే. ఏ కూర్చోరా, నాకు ఎన్ని పనులు ఉన్నాయి చూస్తున్నావు.
నువ్వేమో ఇట్లనే కూర్చుంటున్నావు.
తినుకుంటా చూసుకుంటా తిందమ్మా.
ఉప్పర్ జానా నీటే జానా ఉప్పర్ జానా high, बाहर जाना है, शेठ के पास जाना है, इतना काम
बाहर जाना है, शेटी के पास जाना है
తాత పోతారా షెడ్
भी.
और काम करके आना है।
దగ్గరికి?
काका का ताता का काम और रहता।
కాక
ఎవరి పని వాళ్ళకే ఉంటుందా? ఇప్పుడు నీ పని ఏముంది?
మళ్ళా
నీ పని ఏముంది?
నా పని రాయడం, ఫోన్ చూడడం ఉంది.
ఎవరి పని వాళ్ళకే ఉండదు.
అత్తమ్మ పని ఎక్కువ ఉంది.
అవును, పని ఎక్కువ అవుతుంది శిరీషకి. సో హెల్పింగ్ తమ్ముడు చేస్తుండదు కొంచెం కొంచెం.
అప్పుడప్పుడు
దాంతోపాటు
మామయ్య చిక్కుడాయి కూర వండిండు, ఎంత బాగుండిండు అంటే ఎవరు తిన్నారు అసలు.
మళ్ళీ ఎవరు తినకుండా వండిండు, అంత మంచిగా వండిండు.
లాస్ట్కి మామయ్యనే తిన్నాడు.
కాదురా కాదురా, కూరలు మర్చిపోయినావు నువ్వు?
నాకు ఇది అయ్యి ఏం
అదైతే దానికి సంబంధం ఏముంది? యాక్చువల్లీ కూర వండితే మన తాలింపులు ఎప్పుడు వేస్తారు? ఏమంటారు, జీలకర్ర ఆవాలు ఎప్పుడు వేస్తారు?
జీలకర్ర రావాలి.
స్టార్టింగ్లో తాలింపులు వేస్తారు. వీడు ఏం చేసింది తెలుసా?
లాస్ట్కి వేసేసి
కూర మొత్తం అయిపోయినాక లాస్ట్ చేసినాడు మొత్తం అదే జీలకర్ర వాసన మొత్తం కూర అంతా జీలకర్ర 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 జీలకర్ర. నేను అప్పుడే అనుకుంటున్నాను ఎవరన్నా తింటారా ఇది అని.
అందుకని ఏదున్నా కానీ స్టార్టింగ్ నుంచి చేయాలి, మధ్యలో వచ్చి దొరికినట్టు గట్టిన అవుతుంది.
ఎవరు వేసారు మరి?
మళ్ళీ వంట రూమ్లో ఒక్కరు ఉండాలి, ఇద్దరు ఉండదు. ఇప్పుడే చెప్తున్నా.
అంటే నేను డిస్టర్బ్ చేసిందా శిరీష?
ఇప్పుడు ఇప్పుడు అత్తమ్మ ఫాల్ట్ అంటున్నావు మామయ్య. ఇంకా
నేనేమన్నా అన్నానా బావా నిన్ను?
అరే కన్ఫ్యూజ్ చేస్తే కన్ఫ్యూజ్ కారా చెప్పానా?
రైట్,
మరి ఎవరైనా ఒకరు ఉండి చేస్తేనే ఏదైనా పని అవుతుంది.
హెల్ప్ చేయాలి, హెల్ప్ చేస్తేనే పని అవుతుంది. రైట్. సో ఫ్రెండ్స్ ఇప్పుడు తినేస్తున్నాం, తిన్న తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
టైం వచ్చేసి 4:30 అయిపోయింది. ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఈడనేమో వాసన అయితే గుమగుమలు ఆడిపోతుంది మొత్తం. మా టీవీ చూస్తుంటే టీవీ కూడా వచ్చింది. ఏదో కాజు బాదం అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మొత్తం వేయించి పెట్టింది. ఇదైతే సేమ్ చేస్తున్నావా? నిన్న మిస్ అయినందుకు ఈరోజు చేస్తున్నావా?
అంటే ఈవినింగ్ స్నాక్.
ఇంతకుముందుకు గుర్తు చేసింది, నేను మర్చిపోయినా అత్తమ్మ సేమియా చేస్తాను మర్చిపోయినావా అని అడిగింది. అయితే నాకు గుర్తు చేయరా, నిన్న నేను మర్చిపోయినా కదా ఈరోజు చేస్తా అన్న.
ఈ స్నాక్స్ ఎప్పుడు చేయాలి?
సాయంత్రం టైంకి.
ఈరోజు కరెక్ట్ చేస్తున్నావు, కానీ ఈ టైంకి తినేది ఉండే. మరి 4:30 చేస్తే నువ్వు 5 o'clock తింటే అది ఇంకా ఈవినింగ్ టైంకి వస్తుండే. ఇప్పుడు టైం అయితే 4, 4:30, 5:30 టైం చూడు.
4:30 బావా.
4:30 కరెక్ట్ టైం చేస్తున్నావు శిరీష. ఏ తినొద్దురా అట పచ్చి, అవి పచ్చి తింటారా ఏమన్నా?
మళ్ళీ నువ్వు వద్దంటున్నావు కానీ ఎందుకు తింటున్నావు? అది తినొద్దు నువ్వు, నీకు జ్వరం వస్తుంది.
ఏ తినొద్దురా? ఎవరికి?
నీకు
నాకు జ్వరం కాదురా ఉన్నది, ఈడ గిడ నొప్పి.
కాదు, నన్ను వస్తుంది, నువ్వు తినకూడదు. అందుకే వీడియోలు అట్లా
నేను తినరా, వాళ్ళే తింటారు, మీకే అవి పిల్లలకు.
నీకేంటిది?
నాకేం లేదు, నేను ఏమన్నా తింటున్నా? అవో
ఆ పోలైతే గుమ్మగమ్మ వస్తుంది.
ఓ my గాడ్. ఇంకా వేడి నీళ్ళు ఎందుకు వచ్చిన శిరీష?
పాలేవి
పాలు కూడా పోసు, కొన్ని వాటర్ కొన్ని పాలు.
పాలు వస్తారు కదా, కొన్ని వాటర్ కొన్ని పాలు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, మరి ఎంత ఆగమానం చేస్తున్నావు. అయితే కాదు అది.
అయితే బావా
కాదు గదేం నాకు అర్థం కాలే, కానీ నీళ్ళు ఎందుకు వచ్చినావు అసలు ఇప్పుడు?
ఉడకడానికి
ఉడకడానికి గంట సౌండ్ ఎందుకు వచ్చింది మరి?
వేడిగా ఉంది కదా కడాయి, అందుకే సౌండ్ వచ్చింది. నాకు చేస్తుంటే వచ్చిరనుకో భయం అవుతుంది, మర్చిపోతే ఏం చేస్తున్నా.
పోయాల.
ఇప్పుడు ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదా?
కరెక్టే,
ఏదో చేస్తున్నావు, అంత అయిపోయినాకనైతే
ఎట్లా చేసినా చెప్తా. సరే
వర్షం వస్తుంది బయట, బట్టలు ఏమన్నా తీసినావా?
తీసిన బట్టలన్నీ తీసిన అన్నీ
ఇగో
అరే గీట వర్షం వస్తుంది అయ్యా. డ్రాప్స్ డ్రాప్స్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయి బయట మొత్తము.
వాటర్ అయితే
సూర్యుడు వచ్చినో లేదని మధ్యాహ్నం అనుకున్నాం కదా, జస్ట్ ఇమ్మీడియట్గా అప్పటిదప్పుడే.
పెడతా. ఇప్పటి నుంచి మీరు చలికాలంలో వేడి వేడి బజ్జీలు చేసుకొని తిన్నారు, సూపర్ ఉంటుంది.
నువ్వేం తింటావు మరి?
నేను ఇప్పుడు పాయసం తింటున్నా.
పాయసం తింటావా? ఇంకా కాలేరా మీ సిరక్క అసలే కొత్త కొత్త చేస్తుంది ఏదో, ఐదో కాదు మరి. అలా వేడి వేడి నీళ్ళు పోస్తుంది, ఏమేమో చేస్తుంది మరి సిరక్క.
అవి దా, దా. ఇది చూస్తుంటే చికెన్ బిర్యానీలో రైస్ లేదు చూడు, సేమ్ గట్లనే ఉంది.
చికెన్ బిర్యానీ రైస్, బాస్మతి రైసా?
సేమ్ గట్లనే ఉంది.
అవి అది వేరే ఇది వేరే రా. ఇదేమో సేమియా, అది చికెన్ బిర్యానీ అంటే అది వేరే. మళ్ళా వస్తుందా వర్షం? అన్ను
ఆ మెడలు ఇగో ఈ మెడలు పట్టుకునే బాగున్నాయి.
ఎందుకు ఎవరు పట్టుకోరు?
ఏమ ఇగో చిన్నవాడు మెత్త పైన పడుకు నైట్, మొన్న నైట్ నిన్న నుంచి అట్లనే ఉన్నాయి. ఆ మెత్త నా మెత్త ఇద్దరం ఒక దగ్గర కరెక్ట్ లేక నాకు ఈ మెడలు పట్టుకొని ఉన్నాయి. ఇవి ఇప్పుడు ఎటు అన్ననీకి వస్తలేవు, ఇట్లా ఇట్లా తిరగడానికి వస్తుంది.
మా నాకు నిన్న రాత్రి నుంచి ఈడ వస్తుంది. ఎందుకు ఫ్రెండ్స్?
ఇట్లా అనాలి ఫ్రెండ్స్.
నువ్వు కూడా అట్లా అనువారా? వాడు అంటాడు ఇప్పుడు నీకు. అట్లా ఇట్లా ఇరుస్తారు, అట్లా ఇరిస్తే తొందరగా పోతాయంట.
ఇగో శివాని మంచిగా ఇరుస్తా అన్నది, కానీ నాకు భయం అవుతుంది. 2 సార్లు అత్తమ్మ నేను తీస్తా ఇట్లా అని అన్నది, లూజ్ పెట్టి అత్తమ్మ అన్నది. ఏడ మేడలు ఇరిగిపోతే ఏమో అని భయానికి అస్సలు తీపించుకుంటలేను అన్న.
ఇట్లా అను, అట్లా ఇట్లా సడన్గా చూడ మనం చూస్తే
అయ్యో ఇట్లా వస్తలేదు బావ, ఈడ గట్టి అట్లా పట్టేసినట్టు అయింది.
నైట్ ఏడ వండుకున్నావు ఆనే వండుకో, సెట్ అయిపోతుంది.
అట్లనే పడుకుంటున్నా,
ఇంకా వండుకోలేదు ఇప్పుడు రాత్రి కదా,
ఓ చీచకడు
మొన్న నైట్ పడుకున్నా.
అంటే నిన్న నుంచి ఉందా నీకు?
మళ్ళీ ఇట్లా అయితే ఇట్లా.
ఏ బయటకు పోకురా, ఈ వర్షం ఏంది అనుకోకుండా ఈ టైంకి వస్తుంది, మళ్ళా నైట్ మొత్తం పడుతుందో మరి. అట్లా పప్పకు ఫోన్ చేయాలి, అరే నా ఫోన్ తీసుకురా, నా ఫోన్ తీసుకురా, ఈయన ఉందా?
ఈయనే ఉన్నా చేతిలో.
పప్పకు ఫోన్ చేసి పప్ప చెత్త తీసుకోవాలి, వచ్చిన వాళ్ళు ఒకసారి కనుక్కోవాలి.
ఫోన్
ఫైనల్గా అయితే నీళ్ళు పోసి పాలు పోసి ఇంగ్రీడియంట్స్ ఏం చేసినావు? అవి చూపెట్టు, ఒకటే చూపెట్టు.
ఇలా ఓన్లీ
రైట్ కనబడుతున్నాయి. ఇగో కాజు బాదం అవన్నీ అయితే వేసింది. ఎట్లకైనా అయితే లాస్ట్ వరకు అయితే సేమియా ఉప్మా అయితే వేసింది. అరే
సేమియా
సేమియా
నువ్వు
కాదు, సేమియా.
పాయసం
ఎట్లా చేసిందో తెలుసా? నువ్వు స్టార్టింగ్ నుంచి చూసేది ఉండరా?
ముందు వేసింది, నీళ్ళు పోసింది, పాలు పోసింది.
కాదు అరే అరే ఆగు, ఆ కడాయి ఉంటుందా? కడాయి అది నార్మల్ కడాయి కదా, మొత్తం హీట్ అయింది. అలా నీళ్ళు పోయంగా బస్ ఆ నీళ్ళు వచ్చింది, నీళ్ళ తర్వాత పాలు పోసింది.
ఫస్ట్ పొయ్యి పైన ఎందుకు పెట్టినావు?
గదే అర్థం కాలే నాకు, ఎట్లా చేసిందో అర్థం కాలే నాకు, అందుకని భయం అయింది, అవుతుందా కాదా డౌట్ ఉండే. కానీ ఫైనల్గా అయితే చేసింది. అది గది టైం పడుతుంది, అయినట్టేనా?
అయిపోయింది ఇక.
పాలు దగ్గరికి కావద్దా అవి?
ఇంకెంత దగ్గర బావా?
ఇప్పుడు బంద్ చేసి తాగుడేనా?
ఇంత దగ్గర
అంత వేడినా? దింపు మరి. కానీ నువ్వు కడాయి తప్పు పెట్టినావు, వేరే కడాయి పెట్టేది. నా కడాయి ఎంత మోసం చేసింది ఇప్పుడు నీకు?
ఏమైంది?
వీడియో చూపిస్తా ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు తెలుస్తుంది నీకు. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. చిన్న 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 కప్స్ తీసుకో బేటా.
తీస్తూనే ఉండు.
ఆడ తీస్తూనే ఉన్నాడా? నెయ్యి వాసన రాగానే అన్న అయితే దెబ్బకు పైకి పోయిండు. మరి నెయ్యి ఇప్పుడు నెయ్యి వేసినావు ఇలా, నెయ్యి వేస్తే మరి అన్న తినాడు.
కొంచెమే వేసిన బావా,
కొంచెం ఆ వాసన వస్తుందంటే దెబ్బకు పైకి కురికింది అన్న. తింటాడు తినడు, మరొకసారి అయితే అడుగుదాం. అరే చిన్ను పోయి పెద్ద మంది తెచ్చుకోరా, పోలుకురా పో. వేడి వేడిగా ఏమంటుంది పాయసం కదా, వేడి వేడిగా పాయసం చేసింది అక్క. తొందరగా రా మామ అని చెప్పు. Go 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 పోయిరా పో, మెల్లగా, వర్షం పడుతుంది జాగ్రత్త రే. వర్షం ఇప్పుడు స్టార్ట్ అయింది అనుకోకుండా. కొద్ది నెయ్యి ఇట్లా ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఎప్పుడు ఈరోజు చేసినా గాను.
నిన్న మర్చిపోయినమ్మా, నిన్న అడిగింది.
అదే నిన్న మర్చిపోయాను, మొన్న మర్చిపోయాను, ఈరోజు సడన్గా గుర్తొచ్చింది. ఇట్లా గుర్తొచ్చా
మొన్న అటుకులు చేసి
అత్తమ్మ కూడా గుర్తుంది కదా.
అంటే నేను 4 o'clockకి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, 3.
పైకి తీసుకోమన్నాడు.
పైకి వేసుకురమ్మన్నాడా? ఒకటి వేసి చేసాం, ఇంకోటి వేసి
ఇంకొక
ఎట్లుంది బావా?
చల్లగా ఉంచు.
వేడి వేడిది వేసి ఇచ్చిన నేను.
ఇంకో
టేస్ట్ ఎట్లుంది?
టేస్ట్ మంచిగా ఉంది.
బాగుందా?
నువ్వు <laughs> నాకు అదే గుర్తొస్తుంది, గుమ్మరిచ్చినావు కదా అది పోయిందిరా ఖరాబ్ చేసినావురా అనుకున్నా, కానీ లూజ్ మంచిగా ఉంది.
వాటర్.
తీయ కాకుండా నార్మల్గా ఏమంటారు, తీపి ఎక్కువ లేకుండా నార్మల్గా ఉంది. ఇంకొద్దిగా లూజ్ చేసేది ఉండే, కానీ
బాగుంది అయితే. ఇంకా లూజా? వాటర్ కూడా పోసిన బావా.
ఇంకొద్దిగా వాటర్ పాలన పోసేది ఉండే, ఎందుకంటే ఇవి అలా మిక్స్ అయిపోయినాయి. అది కొద్దిగా లూజ్ లూజ్ ఉంది, అంటే వాటర్ కానీ మిల్క్ కానీ ఎక్కువ ఉంది అనుకో మంచిగా ఇది జుర్రుకొని తాగుతాడు, వాటర్ బాగా చేస్తే సెట్ అవుతుంది. నా ఫినిష్. నేను ఎప్పుడైపోతారా మెల్లగా తాగుతారు, కాలుతుంది కాలుతుంది అని.
అయిపోయింది.
నా నోరు నొప్పున నేను ఒక సైడ్కి వేసి నూకి తొందర తొందర అడగొచ్చిన, వీళ్ళేమో మెల్లగా అంటారు.
ఎట్లా అంటారు?
అది ఒక్కోసారి వస్తుంది, మళ్ళీ రాదు నాకు ఆగలేదు. ఫినిషా?
ఎట్లుంది శివాని?
బాగుంది.
నిజం చెప్పు ఇప్పుడు.
చల్ల అయితే మళ్ళీ
బాగుంది.
నిజంగా బాగుందా?
నిజంగానే మంచిగా ఉంది మరి, నిజంగా.
నిజం చెప్పాలా, నేను ఎప్పుడు సేమియా వేయలేను, ఇదే
నువ్వు అరే
ఇలా చెప్తున్నాగా, అది
ఫస్ట్ టైం.
ఏ మంచిగా ఉంది, నేను వేసుకుంటున్నా, కొద్దిగా వేసుకోవాలా?
చెప్తే నమ్మరు.
నేను అనుకుంటా.
అంటే
నువ్వు తిన్న ఫస్ట్ అది.
అట్లా కాదు బావా, మంచిగా ఉందని చెప్తే మంచిగా.
అరే ఎవరికైనా వంట చేసిన వాళ్ళకు మంచిగా ఉందని చెప్పిన అనుకో, అమ్మయ్యా మంచిగా ఉందా సాటిస్ఫై అవుతారా చెప్పు, కాంప్లిమెంట్ ఇయ్యి.
మస్తుంది.
Thank you.